ఏపీలో తాజాగా రెండు గ్రాడ్యుయేట్ కోటా ఎమ్మెల్సీ ఎన్నికలతో పాటు మరో టీచర్స్ కోటా ఎమ్మెల్సీ ఎన్నిక కూడా జరిగింది. ఇందులో కృష్ణా, గుంటూరు, తర్వాత గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ కోటా ఎమ్మెల్సీ స్థానాలతో పాటు ఉత్తరాంధ్రకు సంబంధించి టీచర్స్ ఎమ్మెల్సీ స్థానం కూడా ఒకటి ఉంది. వీటికన్నిటి కూడా ఎలక్షన్ జరిగాయి. ఈ మూడు సీట్లకు ఇవాళ ఓట్ల లెక్కింపు కూడా కొనసాగుతుంది. ఇందులో తక్కువ ఓట్లు ఉన్నటువంటి ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ స్థానం ఓట్ల లెక్కింపు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నడిచిపోయింది. చాలా ఉత్కంఠ భరితంగా కూడా కొనసాగింది. ఇందులో కూటమికి చెందినటువంటి అభ్యర్థి తొలి రౌండ్లో చాలా వెనుకబడి ఉండడం, ఆయనకు దెబ్బ మీద దెబ్బ తగులుతూనే వస్తుంది. అదేవిధంగా ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ స్థానంలో పిఆర్టీయు అభ్యర్థిగా గాదె శ్రీనివాసులు నాయుడు, కూటమి పార్టీ బలపరిచినటువంటి ఏపీటీఎఫ్ అభ్యర్థిగా పాకాలపాటి రఘువర్మ, తర్వాత పీడిఎఫ్ పీడిఎఫ్ పార్టీ అభ్యర్థిగా విజయగౌరి, వీళ్ళు ముగ్గురు కూడా పోటీ చేయడం జరిగింది. ఈ ముగ్గురి మధ్య జరిగినటువంటి త్రిముఖ పోటీ పోటీలో గాదె శ్రీనివాసులు నాయుడు గారు ముందున్నాడు. తొలి రౌండ్ల ఓట్ల లెక్కింపులో ఎవరికి గెలిచేంత ఆధిక్యం రానప్పటికీ శ్రీనివాసులు నాయుడు మాత్రం తన సమీప ప్రత్యర్థి కూటమి పార్టీలు బలపరిచినటువంటి అభ్యర్థి రఘువర్మ కంటే నాలుగు వందల ఓట్ల పైగానే ఆధిక్యంలో కూడా అందుకోవడం కూడా జరిగింది. అంతేకాదు, మొత్తం ఇరవై వేల ఏడు వందల ఎనభై మూడు ఓట్లకు పోలింగ్ జరిగితే ఇందులో పంతొమ్మిది వేల ఎనిమిది వందల పదమూడు ఓట్లు చెల్లేవిగా కూడా గుర్తించడం జరిగింది. ఇందులో తొలి రౌండ్ ఓట్ల లెక్కింపులో గాదే శ్రీనివాసులు నాయుడికి ఏడు వేల రెండు వందల పది ఓట్లు వస్తే కూటమి పార్టీ బలపరిచినటువంటి ఏపీటీఎఫ్ అభ్యర్థి రఘువర్మకి ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు ఓట్లు మాత్రమే వచ్చాయి. మూడో స్థానంలో పీడీఎఫ్ అభ్యర్థి విజయగౌరికి ఐదు వేల ఎనిమిది వందల పది ఓట్లు మాత్రమే వచ్చాయి. మొత్తం ఓట్ల లెక్కింపు జరిగిన తర్వాత ఎవరైతే గాదే శ్రీనివాసులు నాయుడు ఉన్నాడో ఆయన గెలిచినట్టుగా కూడా ప్రకటించేయడం కూడా జరిగింది. ఈ ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి పార్టీకి గట్టి షాక్ తగిలింది. ఎస్టీఎఫ్ అభ్యర్థి, ప్రస్తుత ఎమ్మెల్సీ, కూటమి పార్టీ బలపరిచినటువంటి పాకాలపాటి రఘువర్మ మీద పిఆర్టీయు అభ్యర్థి గాదే శ్రీనివాసులు నాయుడు విజయం సాధించడం జరిగింది. రెండో ప్రాధాన్యత ఓట్లతో శ్రీనివాసులు నాయుడు గారు గెలి గెలుపొందడం, పీడీఎఫ్ అభ్యర్థి విజయగౌరి పెద్దగా ప్రభావం చూపలేకపోవడం, అధికారికంగా కాసేపట్లో ప్రకటన కూడా రాబోతుంది. మొత్తానికి ఈసారి కూటమి పార్టీలకు గట్టి షాక్ తగిలిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళ అధికారం చేపట్టి తొమ్మిది నెలలు కూడా కాలేదు. ఈ తొమ్మిది నెలల్లోనే కూటమి పార్టీల మీద ప్రజల్లో ఏ విధంగా వ్యతిరేకత ఉందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. టీచర్స్ అందరూ కూడా కలిపి కలిసి కూటమి పార్టీలకు గట్టి బుద్ధి చెప్పినట్టుగా కూడా ఈ ఫలితాలను చూస్తే అర్థమవుతుంది. అదేవిధంగా కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాకు సంబంధించి ఒకటి గ్రాడ్యుయేట్కి సంబంధించి కూడా ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, అవి కూడా కౌంటింగ్ జరుగుతున్నాయి. వాటిలో కూడా కూటమికి కానీ గట్ గట్టి ఎదురుదెబ్బ తగిలితే ఈ ఫోర్ ఇయర్స్ అయినా సరే సక్రమంగా పరిపాలన చేస్తారు, అందరికీ కూడా మంచి చేస్తారని చెప్పేసి ఆశిద్దాం. మొత్తానికైతే కూటమి పార్టీలు బలపరిచినటువంటి క్యాండిడేట్ అట్టర్ ఫ్లాప్ అయిపోయాడు, ఓడిపోయాడు ఓడిపోయాడు. పిఆర్టీయు అభ్యర్థి గాదే శ్రీనివాసరెడ్డి గారి శ్రీనివాస నాయుడు గారికి కంగ్రాచులేషన్ చెప్తూ, కూటమి పార్టీలు ఇప్పటికైనా సరే తెలుసుకోవాల్సింది, వాళ్ళు ఇప్పటివరకు చేసింది ఏమీ లేదు, మొత్తం కూడా అరాచకం, దౌర్జన్యాలు, తర్వాత కక్ష సాధింపు చర్యలు తప్ప ఇప్పటివరకు వాళ్ళు చేసింది ఏమి లేదని చెప్పేసి ఇప్పటికైనా సరే గ్రహించి ముందుకు వెళ్తే చాలా గొప్పగా ఉంటుంది. లేకపోతే ముందు ముందు ఫలితాలు ఇలానే కొనసాగుతాయి.